Stone for redevelopment of Warangal was laid in February 2024 by Shri Narendra Modi, our Honorable Prime Minister, by virtual means. I wish to state that SCR Zone is committed for improvement of the rail infrastructure, connectivity and passenger facilities in this region.
Railway శాఖ మంత్రిగా ఉన్న దత్తాత్రేయ ఉన్నప్పుడు కొంత అభివృద్ధి చెందిన మాట వాస్తవం. దాని తర్వాత మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఈ స్కీమ్లో మళ్ళీ మా వరంగల్ ఎంపీ గారు కావ్య గారి కృషి, వారి ప్రయత్నం కూడా ఫలించడం రియల్గా వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ.
ఈరోజు 2047 వికసిత్ భారత్ వైపు మోడీ గారి నాయకత్వంలో భారత్ ఎంత వేగంగా అభివృద్ధి చెందుతుందో దానికి సజీవ సాక్ష్యం ఇలా వరంగల్ రైల్వే స్టేషన్. ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతులలో ఇవాళ నగరాలు చాలా ఫాస్ట్గా విస్తరిస్తూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాలు మాత్రమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా పెరుగుతున్న అవసరాలకు అనుగుణంగా ప్రపంచాన్ని కాంపిటీట్ చేసే పద్ధతులలో ఇంత శాస్త్ర విజ్ఞానం అభివృద్ధి చెందింది కాబట్టి ఇవాళ అమృత నగరాల పేరిట కావచ్చు, స్మార్ట్ సిటీల పేరిట కావచ్చు, రకరకాల పద్ధతులలో వేల వేల కోట్ల రూపాయలు పంపు చేసి నగరాలను ఎట్లా అభివృద్ధి చేస్తున్నాం మనం చూస్తూ ఉన్నాం.
ఈ స్టేషన్లు మొట్టమొదటగా మన తెలంగాణలో 40 స్టేషన్లను ఆధునీకరిస్తూ ఉన్నారు. అమృత్ భారత్ స్టేషన్ల కింద, స్టేషన్ స్కీమ్స్ కింద ఆధునీకరించబడుతున్నటువంటి 40 స్టేషన్లలో మొట్టమొదటగా ఈరోజు వరంగల్, కరీంనగర్, బేగంపేట 3 స్టేషన్లు ఇవాళ మన దగ్గర ప్రారంభమవుతా ఉన్నాయి.
ఈరోజు వరంగల్లో ఒక శుభదినము. ఎందుకంటే వరంగల్లో మన రైల్వే స్టేషన్ మళ్ళీ ప్రారంభించుకుంటున్నాము. ఇక్కడ కాకతీయుల కళా సంపద ఉట్టిపడే విధంగా మన స్టేషన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. విశాలంగా రానున్న రోజులలో కాసిపేట కూడా మనం డెవలప్ చేసుకోవాలి. 40% పనులని అమృత్ భారత్ స్టేషన్స్లో వరంగల్లోను కాసిపేట రెండు కూడా సెలెక్ట్ అయినందుకు ప్రధానమంత్రి గారికి మరియు ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా
ఇవాళ మనం దీన్ని ప్రారంభించుకొని తక్కువ కాలంలో పనులు ప్రారంభించి తక్కువ కాలంలో దీన్ని సంపూర్ణంగా పూర్తి చేసుకున్నాం. ఇది చాలా గొప్ప వరంగల్ ప్రజలకు గొప్ప అవకాశంగా నేను భావిస్తున్నా. మరి ఇటువంటి ప్రాంతానికి అనేక సౌకర్యాలు చింతలపల్లికి షిఫ్ట్ చేసినారు. మరి అక్కడన్నా త్వరితగతిన దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. గూడ్ షెడ్ని మంచిగా విస్తరించడంతో పాటు అక్కడ ఎయిర్ కండిషన్కు సంబంధించిన ఒక కంటైనర్ను కూడా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి మామిడి పండ్లు మిగతా ఉత్పత్తులు కూడా వెళ్తాయి కాబట్టి దానికి సంబంధించిన కార్యక్రమాలు కూడా చేయాలి. అదేవిధంగా వరంగల్ ఫోర్టును, వేయి స్తంభాల దేవాలయాన్ని కూడా హెరిటేజ్ గుర్తింపు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. రామప్పకు వచ్చింది.
ఎవరైనా కార్యకర్తలు.
Daughter of S. Vidyasagar, Saint Gabriel High School, Kazipet. Next winners of next essay writing competition winners, Kazipet. College, Kazipet.
Thank you sir. స్టేషన్లో మరియు రాజస్థాన్లోని బికనీర్లో పునరాభివృద్ధి చేసిన దేశ్నోక్ స్టేషన్ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని వర్చువల్గా వీక్షిద్దాం. Requesting all the dignitaries to be seated off the dais.